Gautam Neuro Care brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
ఊహించిందే నిజమైంది. అవి గంజాయి కలిపిన చాక్లెట్లేనని నిర్ధారణ అయింది. కొత్తూరు ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు స్కూలు సమీపంలోని పాన్ డబ్బాల్లో చాక్లెట్లు కొనుగోలు చేసి తిన్న తర్వాత మత్తులోకి జోగడం, వింత వింతగా ప్రవర్తిస్తూ ఉండడం తెలిసిందే. ఉపాధ్యాయులు పోలీసులకు సమాచారం ఇచ్చిన నేపథ్యంలో గంజాయి చాక్లెట్ల బాగోతం బయటపడింది. విద్యార్థుల వింత ప్రవర్తనతో పాటు మత్తులోకి జారుకునేలా చేస్తున్న చాక్లెట్లు గంజాయి కలిపినవేనని పోలీసులు నిర్ధారించారు. ఈ మేరకు శంషాబాద్ డీసీపీ నారాయణరెడ్డి పూర్తి వివరాలు తెలియజేశారు. మంగళవారం సాయంత్రం ప్రభుత్వ పాఠశాల సమీపంలో ఉన్న పాన్ డబ్బాతో పాటు మరో మూడు కిరాణా దుకాణాల్లో శంషాబాద్ ఎస్ఓటీ, కొత్తూరు పోలీసులు సంయుక్తంగా దాడులు నిర్వహించారు. ఈ దాడుల్లో ఎనిమిది కేజీల బరువు కలిగిన చార్మినార్ గోల్డ్ మున్కా అనే పేరుతో ఉన్న నలభై రెండు చాక్లెట్ల డబ్బాలు స్వాధీనం చేసుకున్నారు. వీటి విలువ లక్ష ముప్పై వేలు ఉంటుందని నిర్ధారించారు. చాక్లెట్లను తీసుకుని విక్రయిస్తున్న ముగ్గురిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. అసలు ఈ గంజాయి చాక్లెట్లు ఎక్కడి నుంచి వచ్చాయంటే ఒడిశా రాష్ట్రం జస్పూర్ జిల్లాకు చెందిన ధీరేంద్ర బహేరా కొత్తూరులోని పరిశ్రమల్లో కార్మికుడిగా పనిచేసేందుకు కొంతకాలం కిందట వచ్చాడు. అధికంగా డబ్బులు సంపాదించాలన్న దురాశతో అదే రాష్ట్రానికి చెందిన సోమ్నాథ్ బెహ్రే సూర్యమణి సాహుతో పాటు పరారీలో ఉన్న మరో వ్యక్తితో కలిసి ఒడిశా నుంచి గంజాయి చాక్లెట్లను తీసుకొచ్చి స్థానికంగా విక్రయించడం మొదలుపెట్టాడు. ప్రభుత్వ పాఠశాలకు సమీపంలో ఓ పాన్ డబ్బాను ఏర్పాటు చేసి విద్యార్థులకు దాన్ని నెమ్మదిగా అలవాటుగా మార్చాడు. అంతేకాకుండా సమీపంలోని మరికొన్ని కిరాణా దుకాణాల్లో కూడా వాటిని కార్మికులు, కళాశాల విద్యార్థులకు విక్రయిస్తున్నారు. ఒక్కో చాక్లెట్ను ఇరవై లేదా ముప్పైకి విక్రయిస్తున్నారు. చాక్లెట్లను ఉత్పత్తి చేస్తున్న ప్రదేశం ఉత్తరప్రదేశ్ రాష్ట్రం ఉన్నావ్ జిల్లా మగర్వారా నెహ్రాబాగ్లోని ఏఎం ఫార్మా పేరిట ఉంది. చాక్లెట్ల పై భాగంలో మాత్రం పూర్తిగా హిందీ అక్షరాలతో చార్మినార్ గోల్డ్ మున్కా అని ఉంది. అక్కడి నుంచి ఎలా తీసుకొస్తున్నారు అనే దానిపై లోతైన దర్యాప్తు జరుగుతోందని శంషాబాద్ డీసీపీ వెల్లడించారు. అసలు ఇవి ఎలా తయారు చేస్తున్నారంటే కొంత చక్కెర, బెల్లం వంటి పదార్థాల్లో చాక్లెట్ ఫ్లేవర్ కలిపి అందులో గంజాయిని కలిపినట్టుగా ప్రాథమికంగా గుర్తించారు. ఎవరైనా ఇలాంటి చాక్లెట్లు విక్రయిస్తే పోలీసులకు సమాచారం అందించాలని డీసీపీ నారాయణరెడ్డి కోరారు. గంజాయి కేసును చాకచక్యంగా ఛేదించిన పోలీసులను డీసీపీ అభినందించారు.